భూమి నన్ను ప్రేమిస్తుందని కన్ఫర్మ్ అయిందమ్మా అంటూ గగన్ శారదకు చెప్పడంతో శారద పూర్ణి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అసలు అలా ఎలా కన్ఫర్మ్ చేసుకున్నావురా, భూమి నీతో చెప్పిందా అని శారద అంటూ ఉంటే అప్పుడు అమ్మాయిలు అన్నీ డైరెక్ట్గా చెప్పలేరమ్మా, మనమే అర్థం చేసుకోవాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ప్రేమిస్తుంది సరే, మరి ఇంతకీ నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. దాంతో పూర్ణి, అమ్మ అన్నయ్య ఫేస్ చూస్తే తెలియడం లేదా, అంత ఆనందంగా వచ్చి భూమి తనని ప్రేమిస్తుందని చెప్తున్నాడంటే అన్నయ్య మనసులో కూడా భూమి ఉన్నట్టే కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. దాంతో శారద అవునారా అని చెప్పి గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ సిగ్గుపడుతూ ఉంటాడు. అబ్బో, నా కొడుకు కూడా సిగ్గుపడడం వచ్చే ఇన్ని రోజులు నాకు ఆ విషయమే తెలీదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మొత్తానికి మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉందని తెలిసింది. వెంటనే పంతులు గారిని పిలిపించి రేపే మీ ఇద్దరి పెళ్ళికి ముహూర్తాలు పెట్టిస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఆగమ్మ, అప్పుడే ముహూర్తాల వరకు వెళ్ళిపోతున్నావు, భూమి తన వాళ్ళ కోసం వెతుకుతుందని నీకు కూడా తెలుసు కదా, ఇప్పటి నుండి భూమికి నేను కూడా సహాయం చేస్తాను, తన వాళ్ళు ఎక్కడున్నారో వెతికి పట్టుకుంటాను, తన తల్లిదండ్రులను తీసుకువచ్చి భూమి ముందు నిలబెడతాను, అప్పుడు అందరి సమక్షంలో నేను భూమి మెడలో తాళి కడతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, అవునరా, తొందరలో భూమిని నా ఇంటికి కోడలుగా తెచ్చేసుకోవాలని భూమి తన తల్లిదండ్రుల కోసం వెతుకుతుందన్న విషయమే మర్చిపోయాను, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, తన వాళ్ళ చేతుల మీదుగా భూమి పెళ్లి జరిగితే భూమి కూడా సంతోషిస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. పూర్ణి శారదతో, అమ్మ ఇప్పుడు అన్నయ్య పెళ్ళి ఫిక్స్ అయింది కాబట్టి ఈ సంతోషంలో నువ్వు అదిరిపోయే స్వీట్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు చేస్తానే అని చెప్పి శారద స్వీట్ చేయడం మొదలు పెడుతుంది. మరోపక్క భూమి అరిటాకులు తీసుకొని శరత్చంద్ర వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అరిటాకులు తీసుకొని వస్తున్న భూమి వైపు చూస్తూ, ఏంటి ఇది ఇంకా బతికే ఉందా? ఆ రౌడీలు దీన్ని ఏం చేయలేదా? ఛా, మళ్ళీ ప్లాన్ మిస్ అయింది. అసలు అలా ఎలా ప్లాన్ మిస్ అయి ఉంటుంది? ఆ విధవకు దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలొద్దని మరీ మరీ చెప్పాను అని అపూర్వ అనుకుంటూ ఉండగా గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, ఇప్పుడు ఎదురుగా నడుచుకుంటూ వస్తుంది నిజంగా భూమియేనా లేదంటే భూమి ఆత్మనా? ఆ రౌడీలకు భూమిని చంపేయమని చెప్పావు కదా, మరి ఇది ఎలా వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే పిన్ని నువ్వు కాసేపు కామ్గా ఉంటావా, బావ పక్కనే ఉన్నాడు, ప్లాన్ ఎలా మిస్ అయిందో తెలియక నా తల బద్దలైపోతుంది, నువ్వు నన్ను ఇరిటేట్ చేయొద్దు అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాత మీద మండిపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో భూమి అక్కడికి రావడంతో శరత్చంద్ర, అమ్మ భూమి అరిటాకులు తీసుకొని రావడానికి ఇంతసేపు వెళ్ళవేంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, అంకుల్ నేను అరిటాకులు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఎవరో నన్ను కిడ్నాప్ చేయబోయారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా, నీకేం కాలేదు కదమ్మా, అసలు ఎవరు వాళ్ళు, ఎందుకు నిన్ను కిడ్నాప్ చేయబోయారు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి మనసులో ఇదంతా ఆ అపూర్వే చేయించిందని నాకు తెలుసు, కానీ ఆ అపూర్వ పేరు చెప్పినా కూడా నాన్న నమ్మడు అనుకొని వాళ్ళెవరో నాకు తెలీదు నాన్న, ఇంతకు ముందు ఎప్పుడూ కూడా వాళ్ళని చూడలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి వాళ్ళ నుండి ఎలా తప్పించుకున్నావమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక చెర్రీ కూడా కంగారు పడుతూ ఉంటాడు. నా మువ్వను కిడ్నాప్ చేయాలనుకున్నారా, ఎవరై ఉంటారు అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటాడు. ఇక భూమి సమయానికి అదే టైంకి గగన్ గారు వచ్చారు. ఆ కిడ్నాపర్ల నుండి నన్ను కాపాడారు, లేదంటే నేను ఇలా మీ కళ్ళ ముందు ఉండేదాన్నే కాదు, వాళ్ళు నన్ను ఏం చేసి ఉండేవారు అని చెప్పి భూమి శరత్ చంద్రకి చెప్తూ ఉంటుంది. దాంతో అపూర్వ, ఓ దీన్ని ఆ గగన్ గడు వచ్చి సేవ్ చేశాడనమాట, ఇప్పుడు వాడు బావ దృష్టిలో మంచోడైపోతాడు, ఎలాగైనా సరే ఈ భూమిని బ్యాట్ చేయాలి అనుకుని అపూర్వ, భూమి భలే కట్టు కదా అల్లేస్తుంది బావా, ఆయన గారొచ్చి తనని సేవ్ చేశాడని అబద్ధం చెప్తుంది. అలా చెప్పి భూమి ఆ కుటుంబానికి దగ్గరవ్వాలని చూస్తుంది. అలా చెప్తే నువ్వు ఆ ఇంటికి వెళ్ళినా కూడా అప్పుడు ఏమనవు కదా, అందుకే భూమి ఇలా అబద్ధం చెప్తుంది అని అపూర్వ అంటూ ఉంటే, అంకుల్ అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకే ఉంది అంకుల్, నేను చెప్పేది నిజం, మీరు చెప్పండి, మీ కంటికి నేను అలా చీప్ ట్రిక్స్ ప్లే చేసే అమ్మాయిలాగా కనిపిస్తున్నానా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, లేదు భూమి ఎప్పటికీ అలా చేయదు, తన మీద నాకు నమ్మకం ఉంది, భూమి చెప్పిందంటే ఖచ్చితంగా కిడ్నాప్ ప్రయత్నం జరిగే ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, thanks uncle నన్ను నమ్ముతున్నందుకు అని చెప్పి శరత్చంద్రకి thanks చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న నక్షత్ర, బావ దీన్ని సేవ్ చేయడం ఏంటి అని చెప్పి మనసులో ఎంతగానో అసూయ పడుతూ ఉంటుంది. ఇక చెర్రీ, అన్నయ్య ప్లేస్లో నేను ఉండాల్సింది, ఛా మామయ్య దగ్గర భూమి దగ్గర మార్కులు కొట్టేసి ఉండేవాణ్ణి, నా మువ్వను నేనే కాపాడుకుని ఉండేవాడిని అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఆ గగన్ గాడు నా శత్రువు అయినా సరే ఈరోజు నా కూతురు భూమిని కాపాడాడు, తనని క్షేమంగా ఉండేలాగా చేశాడు. కాబట్టి అతనికి నేను ఒకసారి thanks చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, ఏంటి బావా నువ్వు వాడికి thanks చెప్పడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్ చంద్ర, అవును అపూర్వ, వాడు నా శత్రువు అయి ఉండొచ్చు, కానీ ఈరోజు నా కూతురి ప్రాణాన్ని కాపాడాడు, అటువంటి వాడికి thanks చెప్పడంలో తప్పలేదు అని చెప్పి, అమ్మ భూమి నువ్వు వెళ్ళి గగన్ని పిలుచుకురా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే భూమి అలాగే నాన్న అని చెప్పి ఆనందంతో గగన్ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ గగన్ గాడు బావకి దగ్గరైతే ఆ గగన్ గాడి అండతో ఈ భూమి ఇంకా రెచ్చిపోతుంది. ఇప్పటికే బావ దాన్ని నెత్తినెక్కించుకుంటున్నాడు. ఇప్పుడు ఈ గగన్ గాడు కూడా తోడైతే అప్పుడు భూమిని నేను ఏమీ చేయలేను, ఏదో ఒకటి చేయాలి, బావకి దీన్ని శాశ్వతంగా దూరం చేయాలి అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అపూర్వ ఫ్రెండ్ సుధా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ టైంలో ఈవిడ ఫోన్ చేస్తుంది అని చెప్పి అలా అపూర్వ పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. మరోపక్క భూమి గగన్ దగ్గరికి వస్తుంది. అమ్మ భూమి, ఇప్పుడే వాడు నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావన్న విషయం చెప్పాడు, వాడు చెప్పింది నిజమా అమ్మ అని చెప్పి శారద భూమిని అడుగుతూ ఉంటుంది. భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. మిమ్మల్ని అంకుల్ రమ్మంటున్నారు అని చెప్పి భూమి అనగానే అప్పుడు గగన్ పద భూమి వస్తున్నాను అని చెప్పి అలా భూమితో కలిసి శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటాడు. అమ్మ ఇప్పుడు నీకు ఇంకా సంతోషంగా ఉందా? భూమి సిగ్గుపడుతూ అన్నయ్య అంటే తనకు ఎంత ఇష్టమో చెప్పింది కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ అలా పక్క పక్కన చూస్తూ ఉంటే చూడడానికి నాకు రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదు, చూడ ముచ్చటైన జంట అని చెప్పి అలా శారద వాళ్ళిద్దరిని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కూడా నడుచుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడు భూమి, మీరు నన్ను సేవ్ చేసినందుకు అంకుల్ మీకు thanks చెప్పాలనుకుంటున్నారు, అందుకే రమ్మన్నారు అని చెప్పి అలా భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. మరోపక్క అపూర్వతో తన ఫ్రెండ్ సుధా ఫోన్ చేసి, అపూర్వ, మీరు వనభోజనాలకి వచ్చారు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును నీకెలా తెలుసు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇందాక మీ ఇంట్లో ఉంటుంది కదా భూమి, తనని చూశాను అని చెప్పి సుధా అంటూ ఉంటుంది. ఓ అవునా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవును మొన్న మధ్యే నీ కూతురు నక్షత్ర బర్త్డేకి వచ్చాను కదా, ఆ రోజు ఆ అమ్మాయిని చూశాను, అందుకే వెంటనే గుర్తుపట్టేశాను. అయినా ఆ అమ్మాయి ఏంటి గగన్ని ప్రేమిస్తుందా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ ఈ విషయం నీకెలా తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సుధా, ఏం లేదు, ఆ రోజు గగన్ అనే కుర్రాడు నీ కూతురు నక్షత్ర ఫోటోలు తీశాడని చెప్పి పెద్ద గొడవ జరిగింది కదా, అందుకే అతను కూడా నాకు గుర్తున్నాడు. ఇందాక వాళ్ళిద్దరూ ఆ చెట్ల మధ్య ముద్దు పెట్టుకుంటూ ఉండగా నేను వాళ్ళని చూశాను, వీడియో కూడా తీశాను. ఇప్పుడే నీ వాట్సాప్కి ఆ వీడియో పంపిస్తాను ఉండు అంటూ సుధా ఆ వీడియోని అపూర్వకి పంపిస్తుంది. శరత్చంద్ర గారంటే ఈ సిటీలో ఒక గౌరవం ఉంది. అటువంటి శరత్చంద్ర గారి ఇంట్లో ఉంటున్న ఆ అమ్మాయి మరీ ఇంతలా బరితెగించడం ఏంటి అని చెప్పి సుధా అనే ఆవిడ అపూర్వతో అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, చాలా thanks Sudha, నువ్వు సమయానికి ఆ ప్రూఫ్ని నాకు పంపించావు, లేదంటే ఈ విషయం నేను ఇంట్లో చెప్తే ఎవరు కూడా నా మాటలు నమ్మరు అని చెప్పి అపూర్వ సుధాకి thanks చెప్తుంది. ఇక మీదట మా కుటుంబంలో ఇలాంటివి జరగకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అపూర్వ ఫోన్ పెట్టేసిన తర్వాత, వసే భూమి, బావకి నువ్వు దగ్గర అవ్వడమే కాకుండా ఆ గగన్ గడిని కూడా దగ్గర చేయాలని చూస్తావా, నీ సంగతి ఇప్పుడే చెప్తాను అని చెప్పి అపూర్వ ఆవేశంగా శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటుంది. మరో పక్క భూమి గగన్ని శరత్చంద్ర దగ్గరికి తీసుకుని రావడంతో అప్పుడు శరత్చంద్ర, నువ్వు నా కూతురు భూమిని రౌడీల నుండి సేవ్ చేశావని తెలిసింది. నువ్వు నా శత్రువే అయ్యుండొచ్చు, కానీ ఈరోజు నా కూతురు ప్రాణాలు కాపాడావు, అందుకు నేను నీకు thanks చెప్పాలనుకుంటున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ అక్కడికి వచ్చి గొడవ స్టార్ట్ చేస్తూ, బావా నువ్వు ఎవరికి thanks చెప్పాల్సిన అవసరం లేదు, వీడు మన ఇంటి పరువుని మంట గలిపాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఏంటి అపూర్వ నువ్వు అనేది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఒక్కసారి ఈ వీడియో చూడు బావా, నీకే అర్థమవుతుంది ఆ గగన్ గాడు ఎలా బరి తెగించి భూమికి ముద్దులు పెడుతున్నాడో.
భూమి కూడా వాడు ముద్దు పెడుతూ ఉంటే ఏం మాట్లాడకుండా ఎంజాయ్ చేస్తుంది. అంటే ఇది కూడా బరి తెగించినట్టే కదా అని చెప్పి నా కూతురు నా కూతురు అంటూ ఇన్ని రోజులు దీన్ని నెత్తికెక్కించుకున్నావు కదా బావా, ఇది నీ పరువు ఎలా తీసిందో చూడు అని చెప్పి అపూర్వ శరత్చంద్రకి ఆ వీడియో చూపిస్తూ ఉంటే ఇక శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. అమ్మ భూమి ఏంటమ్మా ఇది అని చెప్పి అడుగుతూ ఉంటే భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా గగన్ని భూమిని ఆ వీడియోలో చూసిన చెర్రీ, నక్షత్ర వీళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి బావకు ఇది ముద్దు పెట్టడం ఏంటి అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అంటే అన్నయ్య ప్రేమిస్తున్న అమ్మాయి భూమి అన్నమాట అని చెప్పి చెర్రీ కళ్ళల్లో నుండి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇన్ని రోజులు నువ్వు నా కూతురు అంటూ నీకు ప్రత్యేక స్థానాన్ని ఇచ్చాను, ఎవరిని నమ్మనంతగా నిన్ను నమ్మాను, అటువంటిది నువ్వు నన్నే మోసం చేయాలని చూస్తావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అపూర్వ సమయానికి నా ఫ్రెండ్ సుధా వీళ్ళని చూసి ఈ వీడియో నాకు పంపించింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకా ఇది ఈ వనభోజనాల్లో ఏమేం చేసి మన పరువు తీసేదా అని చెప్పి అపూర్వ భూమి మీద నిందలు వేస్తూ ఉంటుంది. గగన్ అపూర్వ మీద మండిపడుతూ అపూర్వ భూమిని ఒక్క మాట అన్నా సరే నేను ఊరుకోనని చెప్పి అంటూ ఉంటాడు. చూసావా బావా దీన్ని అంటూ ఉంటే వీడికి పొడుచుకొస్తుంది అని చెప్పి వీళ్ళిద్దరూ చాలా దగ్గరైపోయారు. భూమి మనకి తెలియకుండా పెద్ద కథే నడుపుతుంది అని చెప్పి అపూర్వ కావాలని భూమి మీద నిందలు వేస్తూ ఉంటుంది. దాంతో భూమి ఏడుస్తూ, నాన్న ఒక్కసారి నేను చెప్పేది వినండి, గగన్ గారంటే నాకు ఇష్టం, నేను ఆయన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను నాన్న అని చెప్పి శరత్చంద్రకి నిజం చెప్పేస్తుంది. వద్దు, నువ్వు నన్ను నాన్న అని పిలవద్దు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, వద్దు భూమి, నువ్వు ఇంకొక క్షణం కూడా వీళ్ళింట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఇప్పుడే నీ మెడలో తాళి కట్టి నిన్ను నా భార్యను చేసుకొని మహారాణిలాగా నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. పదభూమి, వీళ్ళతో ఉండాల్సిన అవసరం నీకేంటని చెప్పి అలా గగన్ భూమి చేయి పట్టుకొని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు.